ఇప్పుడు వచ్చేసి మనము ravanacave దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో ravanacave దగ్గరలోనే ఉన్నాము. జస్ట్ ఇంకా వచ్చేసి మనకు కొద్ది దూరంలోనే ఉన్నాము మనం. ravanacave వచ్చేసి రావణ కేవ్స్కి వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇక ఎక్కడ చూసినా మొత్తం ట్రెక్కింగ్ టైపే ఉంది. కొంచెం ఫ్యూయల్ అయితే ఎక్కువ కన్స్యూమ్ అవుతుంది బైక్కి. చూసారు కదా ఎలా ఉందో ప్లేస్ వచ్చేసి చాలా బాగుంది కదా. ravancaves దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసుకుంటే ఇక్కడ మనకి వెనక సైడ్ ఒక ఎంట్రన్స్ అవుతుంది, ఇటు సైడ్ వచ్చేసి ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. సో అక్కడ నుంచి అయితే మనం రావణ కేవ్స్కి పైకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ ఎంట్రన్స్ ఏ విధంగా ఉందో. వచ్చేసి ఫ్రీ అయితే కాదండి, దీనికైతే 200 srilankan అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో దీని మీద వచ్చేసి మనకు మ్యాటర్ కూడా ఉంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ టికెట్ ఇచ్చే వాళ్ళు అయితే ఉన్నారు. సో వాళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు. సో దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వచ్చేసి కేవ్ అని చెప్పి అక్కడ రాసుంది. సో అక్కడ నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ కేవ్ అయితే అని చెప్పి రాసుంది. సో ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలి. చూడొచ్చు కదా, ఇదంతా మనము ట్రెక్కింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి గాయస్ ఏ విధంగా ఉందో మెట్లు వచ్చేసి కొండ మీదకైతే మెట్లు కట్టారు. పైకి వెళ్ళిన తర్వాత రావణాస్ కేవ్ ఇది ఏ విధంగా ఉంటుందో అయితే మీకు డీటెయిల్గా అయితే నేను చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కింద ఒక కామెంట్ అయితే పెట్టేయండి, చూద్దాం. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కింద వచ్చేసి ravanatemple కూడా ఉంది. సో ravanatemple visit చేయాలంటే ఫ్రీ అండి. కాకపోతే ravancaves విజిట్ చేయాలంటే మాత్రం 200 పెట్టి ఇలాంటి టికెట్ అయితే తీసుకోవాలి. దమ్మస్తుందండి నిజంగా. అన్ని మౌంటైన్సే ఎక్కువ ఉన్నాయి srilankaలో వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్లయితే the cave అయితే స్టార్ట్ అయినట్టుందండి. ద బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది, మీరు చూడొచ్చు, చిన్న సొరంగం టైపు. సో దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. Can to wait. చూడండి గాయస్ ఏ విధంగా ఉందో, చాలా బాగుంది చూడడానికి వచ్చేసి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను srilanka అసలు ఎటనరీ కూడా ప్లాన్ చేసుకోలేదు, డైరెక్ట్గా వచ్చేసాను. ఓన్లీ టికెట్స్ బుక్ చేసుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చూడాలి ఎట్లా అన్నది కూడా ఏమనుకోలేదు నేను. బ్లైండ్గా జస్ట్ 5 days before అయితే బుక్ చేసుకున్నాను టికెట్స్ అంతే. అంటే ravancaves వచ్చేసి రావణుడు ఇక్కడ తపస్సు చేసినట్లయితే చెప్తున్నారండి. రావణుడు తపస్సు చేసిన గుహ అట ఇది. సో దానికి అందుకే రావణాస్ కేవ్ అని చెప్పి అయితే పేరు వచ్చింది. సో మొత్తం చెమటలు పడుతున్నాయి చూడండి ఏ విధంగా. చాలా దమ్మస్తుందండి నిజంగా. చాలా మెట్లు ఉన్నాయి, ఇంకా పైకి వెళ్ళాలి. కొంచెం దూరం దగ్గర దాకా వచ్చేసాము, ఇంకొక కొన్ని స్టెప్స్ అయితే రిమైనింగ్ ఉన్నాయి అంతే. ఆ కొండలు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో.
యాక్చువల్గా ఇది రావణుడు తపస్సు చేసిన గుహ మాత్రమే కాదు, సీతమ్మ తల్లిని కిడ్నాప్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడనే తీసుకొచ్చి దాచిపెట్టిండట ఇదే గుహలో.
సో మనం చూసుకున్నట్లయితే రావణుడు తపస్సు చేసిన గుహ దగ్గరికి అయితే వచ్చేసామండి ఫైనల్గా. చూడండి ఎంత బాగుందో గుహ వచ్చేసి, చాలా బాగుంది కదా. ఈ గుహ చూడడానికి ఇన్ని మెట్లెక్కి ఇంత ఆపసోపాలు పడైతే వచ్చామండి. వీడియోస్ కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్స్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి అయితే షేర్ చేసుకోండి. So this is the dark place. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి చూసుకుంటే ఈ విధంగా ఉందండి. కేవ్ వచ్చేసి భలే డిఫరెంట్గా ఉంది కదా డిజైన్ వచ్చేసి. సో ఇదంతా ఒక్కసారి మీకు 360 డిగ్రీస్ వ్యూస్లో అయితే చూపిస్తాను చూడండి. రావణాసురుడు తపస్సు చేసిన గుహ యొక్క ఓవర్వ్యూ మొత్తం చూసేశారు కదా. సో ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చేసి రావణాసురుడి టెంపుల్ కూడా ఉంటుంది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసుకున్నట్లయితే ravanacave నుంచి దిగిరాంగ అయితే మనకు విజువల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. అసలు స్పెక్టాక్యులర్ ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో.
So finally we are came to down అండి. రావణాసురుడి గుహ మొత్తం మీరు చూసే ఉంటారు, ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు గుహ దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకు వెనక వచ్చేసి రావణాసురుడి టెంపుల్ కూడా ఉంది, ravanatemple అంటారు. సో అదైతే మనం వీక్షిద్దాం ఇప్పుడు అక్కడికి వెళ్ళి.
సో ఇక్కడ రావణ కేవ్కి సంబంధించిన ఒక చిన్న మ్యాటర్ అయితే రాసుందండి, చూసుకోవచ్చు. It is believed that kind Ravana abducted the goddess Sita from Ayodhya with a peacock shaped chariot and hid her in this cave. So చాలా మంది ఇక్కడ ఏమంటున్నారంటే, కొందరు వచ్చేసి రావణుడు తపస్సు చేసిన ప్లేస్ అంటారు, కొందరు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ రాసున్న దాన్ని బట్టి చూస్తే మనకు వచ్చేసి సీతాదేవిని అపహరించి ఇక్కడికి తీసుకొచ్చి దీంట్లోనే దాచారని చెప్పి ఇక్కడైతే రాసుంది. సో మరి ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి అంటారు ఇలాంటి ప్లేసెస్ ఉన్నప్పుడు, మీరు చూసుకోవచ్చు ఇదంతా. సో కొంచెం ముందుకెళ్తే మనకు వచ్చేసి రావణుడి టెంపుల్ అయితే ఉంటుంది. వచ్చేసి రావణాసురుని టెంపుల్ దగ్గరికి టచ్ చేసామండి. సో ఇది రావణాసురుని టెంపుల్ యొక్క ఎంట్రన్స్. టెంపుల్ యొక్క ఓవర్ వ్యూ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది చూడడానికి వచ్చేసి. ఆ బండరాయికి జస్ట్ ఆనుకొని అయితే కట్టారు, మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఒక్కసారి లొకేషన్ చూడండి అబ్బా ఏ విధంగా ఉందో, మైండ్ బ్లోయింగ్ లొకేషన్ అసలు. దీపాలు పెట్టడానికి ఎంత మంచిగా అరేంజ్ చేసింది చూడండి, మన దగ్గర కూడా ఇలా అరేంజ్ చేస్తే చాలా బాగుంటది. సో లొకేషన్ చూడండి అబ్బా, నిజంగా లొకేషన్ అయితే చూడండి.
రావణాసురుని టెంపుల్ అయితే అన్నారండి. కాకపోతే ఇక్కడ వచ్చి చూసుకుంటే మనకు వచ్చేసి బుద్ధుని యొక్క విగ్రహాలు అవుతున్నాయి. ఇక్కడ సైడ్కి చూసుకుంటే ఒక బుద్ధుంది పడుకున్నది అయితే ఉందండి, చూడొచ్చు. కాకపోతే రావణాసురుని టెంపుల్ అని అన్నారు ఇక్కడ వచ్చేసి. చాలా బాగుంది కదా లోపల చూసుకుంటే ఇదంతా చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉందో టెంపుల్ లోపల. ఇదంతా వచ్చేసి బండరాయి అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొక బుద్ధుని విగ్రహం అయితే ఉందండి, మీరు చూడొచ్చు. సో ఇదంతా ఒకటి రావి చెట్టు అయితే ఉంది ఇక్కడ, మర్రి చెట్టు రావి చెట్టు సంథింగ్ is else. చూడండి ఇదంతా వచ్చేసి. కాకపోతే ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది మనకు మన పాతకాలం ఇండ్లన్నీ ఇదే విధంగా ఉండేటివి కదా. సో ఎంత ముద్దుగా డిజైన్ చేశారు చూడండి, గూన పెంకులు ఇండ్లు అంటారు, రైట్. చాలా బాగుంది కదా. రావణాసురుని టెంపుల్ అంటే ఇక్కడ రావణాసురుని విగ్రహం ఉంటదేమో అనుకున్నా. సో ఇక్కడ చూసుకుంటే బుద్ధుని యొక్క విగ్రహం అవుతుంది. Ravana temple is also done. ఇప్పుడు వచ్చేసి మనము రావణ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాము. సో దానికి ముందు మనం ఇక్కడ నాగేసి తిందాం. ఇప్పుడైతే 3:30 అయితే అవుతుంది. సో టైం చూసుకున్నట్లయితే చాలా లేట్ అయిపోయింది. ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి అయితే బయలుదేరాను, మీరు చూసే ఉంటారు. సో అది మాత్రం తిన్నది అంతే. సో ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఎక్కడైనా లంచ్ చేసేసి సో రావణ వాటర్ ఫాల్స్కి వెళ్తేదాం. అది ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను నేను. సో అది చూపించిన తర్వాత ఇంకేమన్నా టైం ఉంటే అప్పటికే వేరే ఏమైనా ప్లేసెస్ అయితే విజిట్ చేద్దాం. ఇక్కడ లోకల్లో ఉన్నవి ఫేమస్ అయినవి. సో ఏది పడితే అది అయితే విజిట్ చేస్తలేను నేను, only famous and worth places అనుకున్నవి మాత్రమే విజిట్ చేస్తున్నా. ఇక్కడ ఒక హోటల్ ఉందండి, చూసుకోవచ్చు మీరు ఎలాంటి లొకేషన్లో ఉందో అసలు. లొకేషన్ చూడండి అసలు మైండ్ బ్లోయింగ్ అసలు. ఇలాంటి లొకేషన్లో అయితే హోటల్ ఉందండి, చాలా బాగుంది కదా హోటల్ వచ్చేసి ఇది.
సో లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నామండి. లంచ్ ఫినిష్ చేసుకొని సో ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ అవుతుంది. వాతావరణం చూసుకుంటే వాన పడేటట్టు ఉందండి. చూసుకుంటే ఎల్లాలో వచ్చేసి చాలా కూల్ ఉంది. సో ravanawaterfalls దగ్గరికి వీలైనంత తొందరగా వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. సో చూద్దాం మరి ఆన్ the way మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మేము వెళ్ళేటప్పుడు లెఫ్ట్ కు చూసుకుంటే చూడండి మైండ్ బ్లోయింగ్ లొకేషన్స్ అంటే అబ్బబ్బబ్బబ్బా ఏమున్నాయంటే నార్మల్ గా లేవు అసలు. చాలా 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 బాగున్నాయండి అసలు. srilankan అయితే ఈ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయో ఇవన్నీ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just Two hearts running wild. Never sleep, never stop.
Road పక్క ఒక చిన్న వాటర్ ఫాల్ లాగైతే ఉందండి. కాకపోతే ఇది మెయిన్ వాటర్ ఫాల్ అయితే కాదు, మెయిన్ వాటర్ ఫాల్ వచ్చేసి ముందరికి అయితే ఉందండి. ఈ ప్లేస్ కి అయితే రీచ్ అయ్యామండి. సో ఇక్కడికి వెళ్ళి కాస్త నడుచుకుంటా వెళ్ళాలి కావచ్చు నాకు తెలిసి అయితే. చూసుకోవచ్చు ఇక్కడంతా మీకు ఎటు చూసిన షాప్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఎక్కడైనా సైడ్ కి అయితే ఆపుకోవాలి. చూసుకోవచ్చు అండి. ఈ ప్లేస్ లో వచ్చేసి చాలా మంది పర్యాటకులు అయితే ఇక్కడ వేచి చూస్తున్నారు వాటర్ ఫాల్స్ కోసం. అగ్గో చూడండి, వాటర్ ఫాల్స్ వచ్చేసి సైడ్ కే ఉంది. మీకు మంచి వ్యూ అయితే చూపిస్తాను, ఆగండి. ఇప్పుడే చిన్నగా వాన అయితే స్టార్ట్ అయిందండి. మీకు వాన కనిపిస్తుందో లేదో వీడియోలో తెలియదు కానీ వాన అయితే స్టార్ట్ అయింది, ఏర్పడుతుందని అనుకుంటున్నాను. సో చూడ్డానికి అయితే లొకేషన్ వచ్చేసి చాలా బాగుందండి. సో బ్యాక్ టు హోటల్ అండి. టైం వచ్చేసి 7 అయితే అవుతుంది. సో ఇవాళ డే వచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్ గా ఎంజాయ్ చేసామండి. మార్నింగ్ వచ్చేసి మేము ఒక స్కూటీ రెంట్కి తీసుకొని, నాతో పాటు ఇంకొకరు అయితే ఉన్నారు. సో స్కూటీ రెంట్కి తీసుకొని మేమైతే 9 ఆర్చెస్ బ్రిడ్జ్కి వెళ్ళాం ఫస్ట్. తర్వాత వచ్చేసి ఒక పెట్రోల్ కొట్టేయడానికి వెళ్తే అక్కడ ఒక బుద్ధుని టెంపుల్ కనపడింది ఎత్తైన కొండ మీద. మీరు వీడియోస్ లో చూసే ఉంటారు, చాలా బాగుంది ఆ టెంపుల్ కూడా. సో అది విజిట్ చేసాం. ఆ తర్వాత రావణ కేవ్కి వెళ్ళాము, రాముడు సీతను దాచిపెట్టిన ప్లేస్ అది. ఆ తర్వాత ravanatemple కి వెళ్ళాము. ఆ తర్వాత వచ్చేసి ravanawaterfalls కూడా వెళ్ళాము. ఇవాళ డే అంతా ఫుల్ ఫ్లెడ్జ్ గా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంటే ఇవాళ డే అంతా మొత్తం ఎంత ఖర్చు అయింది తెలుసా? మాకు వచ్చేసి జస్ట్ 600 రూపీస్ ఫర్ ఈచ్ పర్సన్ అండి. చాలా తక్కువ అయింది. Sri Lanka is the budget friendly country అండి. మీరైతే ఈజీగా వచ్చి మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. సో రేపు వచ్చేసి నేను ఇక్కడ నుంచి చెక్అవుట్ అయిపోయి కొలంబోకి అయితే వెళ్తున్నాను. సో రేపు మేబీ నేను ఏం చూపించకపోవచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ నుంచి బస్కి వెళ్తున్నా ట్రైన్కి వెళ్తున్నా అన్నది తెలియదు. ఒకవేళ బస్కి వెళ్ళేది ఉంటే మాత్రం నేను వీడియో తీస్తాను ఏ విధంగా వెళ్తున్నా ఇక్కడ నుంచి బస్కి అని చెప్పి. సో ట్రైన్స్ వచ్చేసి మనకు టైమింగ్స్ ఎర్లీ మార్నింగ్ 6:40 ఒక ట్రైన్ ఉంది. నేను మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి ఆ టేబుల్ వచ్చేసి 6:40కి ఒక ట్రైన్ ఉంది అండ్ 9:40కి ఒక ట్రైన్ ఉందండి. ఎల్లాలో వచ్చేసి ఎల్లా నుంచి అయితే వెళ్తాయి. బదుల్లా నుంచి స్టార్ట్ అవుతాయి. ఎల్లాలో స్టాప్ ఉంది. ఎల్లా వచ్చేసి బదుల్లా తర్వాత ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ స్టాప్ అండి. సో ఎల్లా నుంచి స్టార్ట్ అయితే 6:40 ట్రైన్కి ఎక్కితే మనల్ని 4 o'clock అయితే దించుతుంది కొలంబోలో. అదే 9:40 ట్రైన్కి వెళ్ళినట్లయితే మనల్ని 7:30కి అయితే దించుతుంది నైట్ కొలంబోలో వచ్చేసి. సో బస్కి వెళ్ళినట్లయితే ఒక 5 to 6 hours లో అయితే కొలంబోకి రీచ్ అయిపోతామంట. ఇక్కడికి వెళ్ళి బండరవేణి అనే ఇంకొక టౌన్ ఉంది. సో దాని దాకా ఏదైనా బస్కి వెళ్తే అక్కడ నుంచి number of buses every half an hour 1 hour ఒక బస్సు ఉంటుంది అని చెప్పి అంటున్నారు. సో ఏ విధంగా వెళ్తేనే ఒకవేళ బస్కి వెళ్ళినట్లయితే మీకు ఒక వీడియో రూపకంగా అయితే తీసి పెడతాను. ఒకవేళ ట్రైన్కి వెళ్ళినట్లయితే మేము క్యాండీ నుంచి ఏ విధంగా వచ్చామో మీరు ఇంతకుముందు వీడియో చూసే ఉంటారు, సేమ్ అదే విధంగా ఉంటుంది ట్రైన్ జర్నీ. కొంత బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీ అండి. మీరు వస్తే srilankaకి వస్తే ఖచ్చితంగా మిస్ అవ్వకూడని జర్నీ వచ్చేసి Kandy to Ella and Ella to Kandy train journey అండి. చాలా మనోహరంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. వీడియోస్ అయితే చూడండి అన్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ నచ్చేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్లో షేర్ చేసుకోండి. Thank you.